పెద్దలు జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు మాట్లాడాల్సింది.
అధ్యక్షులు సోదరులు రూప్ కుమార్ గారికి, మేడం గారికి, అదేవిధంగా అబ్దుల్ అజీజ్ గారు, జన సైనికులకు, అదేవిధంగా వీర మహిళలకు, తెలుగుదేశం.
ప్రతి దగ్గర స్థానిక శాసనసభ్యుడితో కోఆర్డినేట్ చేసుకుంటూ అర్హు ధన్యవాదాలు సార్. అదేవిధంగా శంకర్ సార్ విపిఆర్ అమృత శంకర్ సార్ గారికి మంత్రి గారి చేతుల మీదుగా చిరు సన్మానం. దయచేసి ప్రతి ఒక్కరూ భోంచేసి పోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరికీ భోజనం ఏర్పాటు చేస్తున్నారు. అందరూ భోంచేసి పోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వరికుంటపాడు మండలంలో విపిఆర్ నేత్ర ప్రతి అద్దాలు ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం ఒక మండలం పూర్తి రెండో మండలం కూడా వచ్చింది. ధన్యవాదాలు సార్. అదేవిధంగా శంకర్ సార్ విపిఆర్ అమృతధార దగ్గర శంకర్ సార్ గారికి మంత్రి గారి చేతుల మీదుగా చిరు సన్మానం. దయచేసి ప్రతి ఒక్కరూ భోంచేసి పోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరికీ భోజనం ఏర్పాటు చేస్తున్నారు. అందరూ భోంచేసి పోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి.
నారాయణ గారికి, అబ్దుల్ అజీజు, మిగతా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు, పెద్దలందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు ఈ ట్రైసైకిల్స్ సిటీ కాన్స్టిట్యుయెన్సీలో మన సార్ని నారాయణ సార్ని రిక్వెస్ట్ చేసి, ఆయన ఇవ్వలేడని కాదు, ఆయన చాలామందికి ఇచ్చేసి ఉన్నాడు ఆల్రెడీ. అయినా మిగిలిన దివ్యాంగుల కన్నా మా సైడ్ నుంచి ఫౌండేషన్ తరఫున చేయాలా అని సారు పర్మిషన్ తీసుకొని దాదాపు ఒక రెండు నెలల నాడే ఎంతమందికి ఇవ్వాలంటే ఈరోజు చూస్తే నంబర్ ఏమో మాకు ఎనభై ఐదు మంది వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చేలేక ఈ రెండు నెలల్లో సారు పదిహేను మందికి ఇచ్చున్నా అంట. ఈ పదిహేను ఇక్కడ తగ్గింది, తగ్గినా పర్వాలా, అది ఎందుకంటే ఇంకో దగ్గర పనికొస్తుంది. మనకి జిల్లాలో చాలామంది వస్తూ ఉన్నారు. సో మంచి కార్యక్రమం సార్ కూడా ఇవ్వడం కూడా మంచిదే. అది ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఇటు ఆల్రెడీ కొన్ని ఇచ్చేసి ఉన్నారని. అదే సార్ని అడిగాను, మీరు ఇచ్చినట్టున్నారు కదా సార్ అని, ఏదో అడిగారు ఇచ్చేసాను అని చెప్తున్నాడు. మంచిదే. విపిఆర్ ఫౌండేషన్ తరఫున ట్రైసైకిల్స్ దాదాపు వెయ్యిన్ని యాభై ట్రైసైకిల్స్ జిల్లా మొత్తం నా కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో మొత్తం అన్ని కాన్స్టిట్యుయెన్సీలు కూడా ఇచ్చాము. అవి ఇవ్వడం కాకుండా దానికి మెయింటెనెన్స్ ఏదన్నా వస్తే కూడా ఫోన్ నంబర్ ఇచ్చి వాళ్ళని ఫోన్ చేసి చెప్పమంటున్నాం. ఎందుకంటే ఆ సైకిళ్ళు ఎవరి దగ్గర కొన్నామో వాళ్ళకి కూడా చెప్పెట్టాం, ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయవద్దు అని. సమస్యలు వస్తాయి, దేనికైనా వస్తుంటాయి. వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ చేసి రెండు వేలు ఇండి మీరు మూడు వేలు ఇండి అనేది ఈ మధ్య జరిగింది ఒక దగ్గర. అది తెలియంగానే ఈ సైకిల్ సప్లై చేసిన అతనికి చెప్పాను నేను, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవద్దు, ఏ ఖర్చు వచ్చినా ఇటువంటి మా దగ్గరికే వచ్చి మమ్మల్ని అడిగి తీసుకొని మీరు చేసేయండి. ఎందుకంటే అమృతధార ద్వారా దాదాపు రెండు వందల ప్లాంట్లు మెయింటైన్ చేస్తున్నాం ఈరోజు. మెయింటైన్ చేస్తున్నాం అంటే పెట్టడం ఒక ఎత్తు, మెయింటైన్ చేయడం ప్రతి నెల ఫిల్టర్ల కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం చేయాలి. ఏ గ్రామంలో కూడా మేము పెట్టిన దగ్గర ఆగకుండా నడిపిస్తున్నాం. పదహారులో పెట్టిన ప్లాంట్లు కూడా ఈరోజు నడుస్తున్నాయంటే ఓన్లీ ఫౌండేషన్ మా టీము ఎక్కడ ఏం చేయాలనేది అలవాటు పడిపోయారు. గ్రామాల్లో కూడా ఇప్పుడు వాళ్ళే ఫోన్ చేసి ఫలాని ప్లాంట్లో ఇది ప్రాబ్లము, మోటార్ పోయిందనో ఇంకోటి చెప్పినా ఇమీడియట్గా యాక్ట్ చేస్తున్నాం. అట్లా ప్రతి కార్యక్రమం తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని మనసు పెట్టి చేయాలనే ఉద్దేశంతోనే చేస్తాం. నేను మీరు చెప్పినట్టు రెండు వేల పదహారులో అసలు పాలిటిక్స్లో లేను, సేవలు చేస్తూ ఉండేది, సేవా కార్యక్రమాలు ప్రజలకి ఏమైనా ఉపయోగపడితే చేసేది.
నా శక్తికి మించి కూడా ఒక్కోసారి చేస్తున్నది నేను. ఎప్పుడన్నా మనకి ఇది చాలా భారం అవుతుంటే అంటే కూడా అనిపించినా మనం ఖర్చు తగ్గించుకొనైనా వాళ్ళకి చేయాలా అనే ఒక మనస్తత్వంలో నేను చేశాను. అట్టే చేసుకుంటా వచ్చాను. ఈరోజు కూడా ఈరోజు పేదలకి స్కూల్ పెట్టాము. స్కూల్ కూడా అన్నీ ఉచితంగా ఇస్తున్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది ఆ స్కూల్కి పోతే. అట్లా రకరకాలుగా చేస్తున్నాం. అట్నే నిన్న మీరందరూ ఇనుంటారు ప్రెస్ మీటు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడంటే, జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తుండా, తెలియాలి. అప్పన్న అనేవాడికి యాభై వేలు చెక్ ఇచ్చానండి, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను, ఎవరు చెప్తే ఇచ్చాను. అది కూడా ఒక సేవ కింద, నాది సేవా భావంతో. జరుగుబాటు లేదు అంటే ఈరోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలామందికి ఇచ్చుండ, అట్లా ఆ ఒక్కడికే కాదు చాలామందికి ఇచ్చుండా. అతని ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాను, అట్ట ఎంతోమందికి ఇచ్చుండా. అది అతను జరుగుబాటు లేదు, పేదోడు అని చెప్తే ఈరోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా రోజు చేసింది నేను. ఒక మనిషి శ్రీకాకుళం వాడు జరుగుబాటు లేదు, సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు. ఆయనకి జరుగుబాటు, సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడి ముందు వచ్చి చెప్పనండి ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా, ఊరికనే ఏదో ఒకటి బా వేయడం కాదు. ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి ఇట్ట నాకు జరుగుబాటు లేదంటే ఈరోజు కూడా చేస్తున్నా చాలామందికి. అది చెప్పే కాదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకోని చెప్పాడో నాకైతే అర్థం. చెప్పినా నాకేం పోయేది ఏం లేదు. దానివల్ల దానివల్ల ఏమవుతుంది, మంచి పనే చేశా. ఆ రోజు అతని పరిస్థితి అది. ఈరోజు దాన్ని ఇప్పుడు ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలామంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు. ఆ నెలకి చెక్కులు ఇచ్చేవాళ్ళు. అది అతనికి తెలుసు ఎవరెవరికి ఇచ్చాను, ఎవరికి ఇమ్మన్నారో తెలుసు. అటువంటిది ఆ మాట మాట్లాడాల్సిన అవసరమే లేదు. అంటే సేవాభావంతో చేసినోడిని నేను ప్రతిదీ కూడా అంతే. ఈరోజు గట్టి చేస్తున్నా. సో కొన్ని సేవ చేయపోయి కూడా తప్పులు అవుతున్నాయి, అనవసరంగా బండలు పడుతున్నాయి మంచి మంచి పని చేసి. అంటే సేవలో కూడా మనం ఏ రోజు ఏమవుతుందో కూడా తెలియటంలా మనం చేసే మంచి పనిలో కూడా. సరే, దానికి దేవుడికే వదిలేసాను, అది దేవుడికి తెలుసు మనం ఏం చేసాము, మనం ఎంత చేసాము, ఎంతమందికి చేసాము, దాని గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎనివే ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిన్న నాకు నచ్చలేదు, కొంచెం బాధేసింది. ఏంది ఈ మాటలు అసలు అతనికి తెలుసు అన్ని, మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడాడు కాబట్టి కొంచెం ప్రిక్ అయింది నాకు, అంతే. ఎనీవే అది వదిలేయండి, ఆ సబ్జెక్టే పల్లె మనకి. మనం కానీ ఆ సబ్జెక్ట్లో పోతే మన తలలు చెడిపోతాయి. మంచి కార్యక్రమానికి వచ్చాము ఈరోజు. చెప్పాలంటే నారాయణ గారు నారాయణ గారు మనందరికీ, మీకే కాదు మా అందరికి కూడా అదృష్టం. ఇటువంటి మంత్రివర్యులు మనకి నెల్లూరులో, మనకి అందులో నెల్లూరులో సిటీలో నా పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ అందులో ఏది మీరు చూడండి, అప్పుడప్పుడు ఆలోచిస్తుంటా ఈసారి ఎట్లెట్ట తిరుగుతున్నాడు, అసలు ఎక్కడి నుంచి ఎనర్జీ వస్తుంది. ఈరోజు ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ ఇంటికి పోయాం, ఇంటికి పోయి వస్తున్నాం, విజయవాడ పోవాలా సీఎం గారు మీటింగ్ అన్నారు. అప్పుడే అడిగింది, సార్ ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఓపిక, ఈ ఎనర్జీ కావాలి దీనికి, ఇది చిన్న ఎనర్జీ కాదు. మీరు అమరావతి కానీ తీసుకున్నారంటే అమరావతి పెద్ద సబ్జెక్ట్, అది మామూలు సబ్జెక్ట్ కాదు. అమరావతికి దాదాపు నాలుకలో ఒక వెయ్యి తలకాయలు పెట్టే పని అది. కానీ ఒకతను మోస్తున్నాడా బరువు, గమనిస్తున్నా, పెద్ద ఆయన ఉన్నాడు, మన ముఖ్యమంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు సలహాలు చెప్పొచ్చు, కానీ ఆ బరువు మొయ్యాలి. సలహా చెప్పినప్పుడు ఈ పని చేయాలా ఈ పని చేయాలన్నప్పుడు మోసేదానికి ఒకడు ఉండాలి. అంతలా బరువు మోస్తున్నాడు, అది చిన్న విషయం కాదు. ఈ మధ్య రింగ్ రోడ్డు, ఎయిర్పోర్ట్ నుంచి రింగ్ రోడ్డు విజయవాడలో నేను అసెంబ్లీ కాడికి పోయినా, చూస్తే ఎంత మంచి రోడ్డేసి ఉన్నారు ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి. ఇవి పూర్తయితే అమరావతిలో అసలు అమరావతి నిజంగా కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ వర్షాలు వచ్చి వర్షాల వల్ల సగం ఆడ టైము పోతా ఉంది. వర్షాలు ఎక్కడ లేని వర్షాలు ఈ సంవత్సరం మన నెల్లూరులో కూడా చూస్తున్నాం. వర్షాలు కంప్లీట్ అన్ని చెరువులు కానీ ట్యాంకులు కానీ డ్యాములు కానీ అన్నీ మొత్తం నిండిపోయి ఉన్నాయి. నీళ్లు ఫ్రీగా సముద్రానికి వదిలే పరిస్థితి వచ్చింది. అంటే వర్షాలు అట్లా వస్తున్నాయి. లేకపోతే ఈరోజు నా లెక్క ప్రకారం ఇంకా చాలామంది ఉండేది అమరావతి. అటువంటిది పెద్ద కార్యక్రమం అది సార్ చేసేది. ఆయనకి తెలియకుండానే చాలా బరువు మోస్తున్నాడు. పక్కోళ్ళు మనం చూస్తున్నాం. మేము ఒకవేళ రోజు మనం దాంట్లో లేకపోయినా మనం రోజు తెలుస్తుంటాయి ఏం చేస్తున్నారు. నిన్న మాకు పెమ్మసాని గారు మినిస్టరు గుంటూరులో, అందులో ఆయన పార్లమెంట్, ఢిల్లీలో మనం చెప్తున్నాడు ఈ మధ్య అమరావతి గురించి. అంటే ఎంత ఎన్ని సెటిల్మెంట్స్, ఎంత మందితో ఎన్ని మనసులు ఆడ కలపాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరిని మళ్ళీ ఎవరికి కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి ఇంపార్టెన్స్ ఇస్తూ పట్టుకురావాల్సి వస్తుంది ఇక్కడ అన్నట్టు. అంటే నారాయణ గారి రోల్ అది. అట్టే మనం టౌన్లో చూస్తున్నాం. టౌన్లో వచ్చాయంటే అప్పుడప్పుడు నాకు రూపు గారు చెప్తుంటారు, ఆరు గంటలకి సార్ పోయాడు అని. ఏంది రూపు నిజమా అని అంటే నాకు ఆశ్చర్యం కొన్ని ఆ ఎనర్జీ లెవెల్స్ చేయలేరు మామూలు మనుషులు ఎవరు. మనకి అందుకు నేను చెప్పింది మనకు అదృష్టం ఇటువంటి మంత్రివర్యులు మన నెల్లూరులో ఉండడం. అందులో ఇంకొకటి కూడా చెప్పాలా, ఆయన అనుకునింది ఆయన చేయగలుగుతాడు అంటే చేయగలుగుతాడంటే ఆ కెపాసిటీ ఉంది పెద్ద ఆయనతో కూడా. అంటే మంచి సంబంధం, మంచి సంబంధాలు ఉన్నాయి. సో మన ముఖ్యమంత్రులు కూడా నారాయణ గారు చెప్పాడంటే ఆయన ఏం దానికి క్వశ్చన్ మార్క్ వేసుకోడు, వేసుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా మన మనకందరికీ కలి కలిసి వచ్చే కార్యక్రమం. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకోండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శ్రద్ధ తీసుకొని ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు అవి చెప్తే లేవు కానీ ఇబ్బందుల్లో ఉన్నా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్టార్ట్ చేస్తున్నారు. దాన్ని ఇటువంటి అన్నీ తీసుకురావాలా చేయాలంటే ఇవన్నీ మన టౌన్కే కదా, మన సిటీకే, నెల్లూరు సిటీకే, సిటీ డెవలప్మెంటే ప్రతి ఒక్కరూ మనం కూడా దాంట్లో సంతోషపడాలి. ఇవన్నీ తీసుకురావాలంటే పైన కూడా ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఒకరోజు మీరందరూ మమ్మల్ని గెలిపించారు, కనీసం ఒకరోజు భోజనం పెట్టాలని సార్కి ఇప్పుడే చెప్పా. సరే అన్నాడు, రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా చేస్తాం. ఈరోజు వచ్చిన కార్యక్రమం వేరు. ఎనివే చాలా సంతోషం సార్ వచ్చాడని. సార్ మళ్ళీ ఇప్పుడు బయలుదేరిపోవాలంట. అందరికీ కూడా ధన్యవాదాలు. సర్వీస్ ఓరియంటెడ్గా పాలిటిక్స్కి వచ్చిన వాళ్ళు మేమిద్దరం, అది ఒక్కటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. పాలిటిక్స్కి వస్తే మనం ఇంకా సేవ చేయగలుగుతామని మంచి మంచి క్యాప్టెన్ మంచి క్యాప్టెన్ కిందకి వచ్చాం మేము. అది కూడా ఒక అదృష్టం. మనము మన పైన క్యాప్టెన్ కూడా మనకి మన వేవ్ లెంత్లో సరిపోయే మనిషి. అటువంటి వాళ్ళ కింద మనం పనిచేస్తున్నామంటే మా ఇద్దరికి కూడా చాలా అదృష్టం అనుకో. మంచి లీడర్లు చంద్రబాబు నాయుడు గారు తీసుకోండి, అట్నే పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, లోకేష్ గారిని తీసుకోండి, లోకేష్ బాబుని ఇంత కష్టపడేవాళ్ళు. ఈరోజు అమెరికాలో ఉన్నాడు లోకేష్ బాబు, మొన్న ఇక్కడ ఉన్నాడు, వైజాగ్లో ఉన్నాడు. అంటే వీళ్ళు నిరంతరం ఏదో ఒకటి మనం చేయాలా రాష్ట్రానికి, ఏదో ఒకటి చేయాలనే ఒక కోరిక. నిన్న మొన్న చూస్తుంటారు మీరు ఆ సమ్మిట్లో విశాఖపట్నంలో, అసలు దేశంలోనే ఒక సబ్జెక్ట్ ఇది. పార్లమెంటు పోయింటే ప్రతి ఒక్కరు నన్ను అడగడం, ఏంది మీ స్టేట్కి ఇంత వస్తుందంట, పదమూడు లక్షల కోట్లంట. ఇదే నేను చెప్పేది, ఎంఓఎల్తో సహా చేయిస్తున్నారు, అంటే వదిలిపెట్టడం లేదు, ఏదో మాట చెప్పేశారని. ప్రతి ఎంఓయు కూడా ఖచ్చితంగా చేయాల్సిందని ముఖ్యమంత్రులు పర్సనల్గా దాన్ని మానిటర్ చేస్తున్నారు. సో ఇట్లా మంచి లీడర్ల దగ్గర వచ్చాం మేము. సో భగవంతుడు మమ్మల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. చాలా సంతోషం ఈరోజు మీ అందరు రావడం కూడా. ఆ ట్రైసైకిల్స్ ఇచ్చాం సార్కి, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.